హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అమ్మ చెల్లి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు అన్నమాట. వాళ్ళు ఎలా రెడీ అయ్యారు, ఏంటి, ఎలా వెళ్తున్నారు అన్నీ, వాళ్ళని నేను ఎలా ఆడుకున్నానో అన్నీ కూడా ఈ వీడియోలో చూసేయండి. అలాగే మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ బాగా అందిస్తున్నారు. Thank you so much all. Bye bye.
ఇంకా అమ్మ వాళ్ళు రెడీ అవ్వడం స్టార్ట్ చేశారండి. వాళ్ళు రెడీ అవుతున్నారు. రూమ్ చూసారా ఎలా ఉందో? ఆ రూమ్ని ఇంకా ఎలా సర్దాను చూడండి. ఇంకా ఎలాగా కంప్లీట్ అయ్యింది, నీట్గా చేసాను అనమాట. నీట్గా కంప్లీట్ చేసాక వాళ్ళు ఇంకా రెడీ అవుతున్నారండి. ఇదిగో అమ్మ ఇప్పుడు గాజులు వేసుకుంటుంది. ఆ అమ్మకి అలాగ వీడియోస్ తీస్తుంటే తిడుతుంది మధ్యలో, అది కూడా చూసేయండి. అండ్ ఇదిగోండి అమ్మ రెడీ అవుతుంటే అమ్మకి అలా వీడియోస్ తీస్తున్నాను నేను. ఇక్కడ అమ్మ కూర్చొని అమ్మకి నాకు ఫేవరెట్ మూవీ కాంతారా మూవీ చూస్తున్నాము. కాంతారా మూవీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మ నేను అలా చూస్తూ ఉన్నమాట. మా అమ్మకి ట్యాబ్లెట్స్ ఇస్తుంది అమ్మ. ఇదిగోండి కాంతారా మూవీ అక్కడ లాస్ట్లోకి వస్తుందండి. లాస్ట్ సీను చాలా ఇంకా
ఎక్కడికో ఒక దగ్గరికి.
అదే ఎక్కడికి?
నీకు ఇష్టమైన ప్లేస్కి.
నాకు ఇష్టమైన ప్లేస్, నీకు ఇష్టమైన ప్లేస్?
నీకు ఇష్టమైన ప్లేస్, మా అందరికన్నా ఇష్టమైన ప్లేస్, అమ్మ కన్నా నీకు ఇష్టమైన ప్లేస్.
నా ఫేవరెటా? ఇంకా
హాయ్ బాయ్ పడుకో.
అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తావా, అక్కడ ఉండిపోతావా?
నేను ఉండలేను.
ఇటుపక్క చూసి చెప్పు.
ఎంజాయ్ పండుగ ఈరోజు ఒక్కదాని ఉంటా కాబట్టి.
బోర్ కొడుతుందేమో.
ఏదో ఉంటే అలా మాట్లాడినట్టు సాయంత్రం వరకు మనతో నుండి బోర్ కొట్టేద్దాడు. దీనికి బోర్ కొడతా. నీరు పోనీ మేము సాయంత్రం వచ్చినోడికి నీరు పడిందా లేదు చెప్పు.
నాకు ఏటని
చూసారు కదా ఎలా జోక్స్ వేసుకుంటున్నాము. రెడీ అయిపోయి ఉన్నారు. ఇంకా నేను అలాగా వాళ్ళతో మాట్లాడుతున్నాను అనమాట. మా అమ్మ మా చెల్లి పొంగిపోతున్నారు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. కానీ ఎవరికైనా పెళ్ళి అయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే ఆ మాత్రం ఉంటుంది కదా. మా అమ్మ ఎప్పుడో ఒకసారి వెళ్తుందండి, ఎప్పుడు వెళ్తూ సాధారణంగా ఫెస్టివల్స్కి కూడా వెళ్దు, ఎప్పుడో ఒకసారి వెళ్తుంది. ఇప్పుడు ఎందుకంటే మామయ్యలు స్వామి మలేశ్వర్ చూడడానికి వెళ్తుంది. ఈవినింగు మా చిన్నమాయ స్వామి అండ్ మణికంఠ తీసుకొని వచ్చారన్నమాట. వాళ్ళిద్దరు వచ్చారు. మణికంఠకి వీడియో తీస్తున్నానని చూడట్లేదు, మళ్ళీ నార్మల్ ఇప్పుడు చూస్తున్నారు, హాయ్ చెప్తున్నారు. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మా channel. Thank you for watching. Bye bye.